Hello guys, welcome back N A K S A to Z YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మీకోసం ఒక మంచి డీ సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఒక డీ సెట్ గురించి తెలుసుకునే నాకు చిన్న రిక్వెస్ట్. చాలామంది మన వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లే, కామెంట్ చేయట్లే. మీకు నచ్చింది ఏదైనా ఒక కామెంట్ చేయండి, ఎందుకంటే మీకోసం వీడియో చేస్తున్నా కాబట్టి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మొదటిసారిగా మన ఛానల్ చూసేవారైతే. అలాగే మీ దగ్గర అయినా సెకండ్ హ్యాండ్ వెహికల్ అండ్ డీసెట్గా నమ్మకానికి ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే ఫొటోస్, వెహికల్ ఫొటోస్ పూర్తి డీటెయిల్స్తో మన వాట్సాప్ నెంబర్కి పంపించేసండి. నా వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. అలాగే ఈ యొక్క డీసెట్లో ఓనర్ గారు ఏమేమి అసలు ఇస్తున్నారు అనేది ఒక లిస్ట్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఒక్కసారి స్క్రీన్ పై చూడండి ఏమేమి అసలు ఇస్తున్నారు అన్నది. హిట్ ప్రో రెండు బేసులు, ఒక బేస్ వచ్చేసరికి టూ థౌజండ్ వాట్స్, మొత్తం రెండు స్పీకర్లు ఫోర్ థౌజండ్ వాట్స్. డువెల్ టాప్లు రెండు, ఒక టాప్కి ఏడు వందలు seven hundred fifty watts speaker ఉంటుంది, మొత్తం నాలుగు స్పీకర్లు ఉంటాయి. సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ వాట్స్ హెచ్ఎఫ్లు రెండు, N X audio M T one six zero one amplifier ఒకటి, studio master top amplifier two thousand five hundred watts ఒకటి, న్యూమార్క్ ఎం సిక్స్ మిక్సర్ ఒకటి, ఎన్ఎక్స్ ఆడియో క్రాస్ ఓవర్ ఒకటి, రౌండ్ ట్రస్ట్ ఒకటి, ఆరు ఎల్ఈడి లైట్లు విత్ డీజేకి సంబంధించిన ప్రతి ఒక్క వైర్ కూడా ఓనర్ గారు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి రెండు లక్షల యాభై వేలు. ఈ అమౌంట్ కూడా మాట్లాడితే తక్కువ చేస్తామని చెప్తున్నారు ఓనర్ గారు. Owner phone number seven eight nine three zero one six seven six two. Owner village Kanagarthi, mandal Odel, జిల్లా పెద్దపల్లి. అయితే ఎవరికైనా ఈ డీజే నచ్చినట్లయితే ఓనర్కి ఫోన్ చేసి పరిసర ప్రాంతాలు ఉన్నట్టయితే వెళ్ళి ఆ డీజే చెక్ చేసి తీసుకోగలరు. అలాగే టైం పాస్కి అయితే ఫోన్ చేయకండి, ఎందుకంటే వారు అమ్ముకునే తందుకు ఉన్నారు కాబట్టి వారికి టైం పాస్ ఫోన్ చేసి వారిని నిరాశకు గురి చేయకండి. ఎందుకంటే వారు డీజేకు సంబంధించిన వారు, వాళ్ళు ఎన్నో పైసలు తీసుకొచ్చి బాకీ తీసుకొచ్చి డీజే కొంటారు, కొంత లాస్ అయ్యి అమ్ముతారు. కాబట్టి టైం పాస్ టైం పాస్కి అయితే ఫోన్ చేయకండి, అర్థం చేసుకోండి మిత్రులు ప్లీజ్. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, టైం పాస్కి అయితే ఫోన్ చేసి వారిని నిరాశకు గురి చేయకండి. మీరు తీసుకునే ఉంటేనే ఓనర్కి ఫోన్ చేయండి. అలాగే మీకు మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మీ దగ్గర సెకండ్ హ్యాండ్ వెహికల్ ఉన్నా, డీ సెట్ ఉన్నా అమ్మాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ ప్రకటించాలనుకుంటే డీజే ఫొటోస్, వెహికల్ ఫొటోస్ పూర్తి డీటెయిల్స్ మన ఛానల్కి అయితే పంపించేసండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఉట్టి మీద ఉండక కాశ్మీర రెక్కలకు పోతివా.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ లేదా డీజే కానీ అమ్మకానికి ఉంటే మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మా వాట్సాప్కు పంపగలరు. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you so much.